Good morning friends, Madhusudan Gutti ఛానల్కు స్వాగతం. కిరణ్ రాయలు, లక్ష్మి వీళ్ళిద్దరి గురించి గత 2-3 రోజులుగా సోషల్ మీడియాలో కామెంట్స్, ట్రోలింగ్స్ బాగా వైరల్ అవుతున్నాయి. ఇక ఎవరికి వారు, ఎదుటి పార్టీ వాళ్ళైతే మరీ విపరీతం, నోటికి ఎంత వస్తే అంత మాటలతో కొంతమంది లక్ష్మిని విమర్శిస్తే కొంతమంది కిరణ్ రాయల్ని, ఇలాగా ఎవరికి వారు వారు నోటికి వచ్చినట్లుగా విపరీతంగా ట్రోలింగ్స్ చేయడము, కామెంట్లు చేయడము, ఎవరికి వారు నోటికి వచ్చినట్లుగా తీవ్రాతి తీవ్ర విమర్శలు చేయడము, ఎదుటి పక్షం వారి మీద దుమ్మెత్తిపోయడము, ఇదే జరుగుతోంది వీళ్ళిద్దరి మధ్య. అసలు తప్పు ఎవరిది? కిరణ్ రాయల్దా, లక్ష్మీదా? అసలు ఈ తప్పుల విషయము ప్రక్కన పెడదాం. దీని గురించి మనం మళ్ళీ వీడియో చివరిలో మాట్లాడుకుందాము. ప్రపంచంలో ఎక్కడా లేని పవిత్రమైన కుటుంబ వ్యవస్థ మన భారతదేశంలోనే ఉంది. నా కుటుంబము, నా భర్త, నా భార్య, నా పిల్లలు, ఇలా కుటుంబ సభ్యుల మధ్య ప్రేమాభిమానాలు, సంబంధ బాంధవ్యాలు అంతగా వేరే దేశాల్లో కనిపించవు. ఈ కుటుంబ వ్యవస్థ మన భారతదేశంలోనే చాలా బలంగా ఉంది. అదే మన భారతదేశ సంస్కృతి, ధర్మము, సాంప్రదాయము, ఔన్నత్యము. మరి ఇలాంటి కుటుంబ వ్యవస్థ మన దేశంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే ఒక మహిళ భర్తకు తెలియకుండా పరాయి మగవాడితో సంబంధం పెట్టుకుంటుందో అప్పుడే ఆ మహిళ యొక్క పతనము ప్రారంభమవుతుంది. మనం ప్రతిరోజు వివిధ న్యూస్ పేపర్లలో, వివిధ టీవీ ఛానల్లో ఇలాంటి వార్తలు చూస్తూనే ఉన్నాము. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట ఇలాంటి అక్రమ సంబంధాల వార్తలు చూస్తున్నాము. ఎక్కడ ఎలా జరిగినా చివరకు ఈ అక్రమ సంబంధాలన్నీ కూడా విషాదంగానే ముగుస్తున్నాయి. దీనికి యా రాష్ట్రము, యా ఊరు, యా ప్రాంతము మినహాయింపు కాదు. మరి భర్తకు తెలియకుండా ఒక మహిళ పరాయి మగవాడికి డబ్బులు ఇచ్చింది.
మరి భర్తకు తెలియకుండా భర్త ధనాన్ని, భర్త డబ్బుని ఒక పరాయి మగవాడికి ఇచ్చింది అంటే ఇక్కడ లక్ష్మిది తప్ప? రాజకీయాలలో ఎదగాలనుకుని డబ్బు అవసరం ఉంది కనుక ఒక మహిళతో సంబంధం పెట్టుకొని ఆ మహిళ దగ్గర అవసరార్థము డబ్బులు తీసుకున్న కిరణ్ రాయల్ది తప్ప? ఇక్కడ ఎవరి అవసరాలు వారికి ఉన్నాయి, ఎవరి స్వార్థము వారు చూసుకుంటున్నారు. మరి ఇక్కడ తప్పు ఎవరిది అనేసి ఎలా నిర్ణయించగలము? లోతుగా తరచు చూస్తే ఈ వ్యవహారంలో తప్పు ఇద్దరిదే ఉంది. తప్పు ఏ ఒక్కరిదే అనేసి మనం నిర్ణయించలేము. ఆ తప్పు ఇద్దరి వైపునా ఉంది. ఎవరి అవసరం కోసం వారు ఒకరినొకరు వాడుకున్నారు. ఇప్పుడు సంబంధం చెడిపోయింది. ఇప్పుడు వీరిద్దరి మధ్య ఉన్న వ్యవహారము, సంబంధాలు చెడిపోయాయి, బెడిసికొట్టాయి కనుక ఇద్దరు వార్తల్లోకెక్కారు, ఇద్దరు రోడ్డు మీదకి వచ్చారు. మరి ఎవరికి వారు ఈ ఇద్దరి వ్యవహారము వారి వారి పరిధిలో సోషల్ మీడియాలో వైరల్ చేసుకుంటూ, సోషల్ మీడియాలో ట్రోలింగ్లు చేసుకుంటూ వారు వారు వారి స్వప్రయోజనాలు పొందుతా ఉన్నారు. అయినా మన సమాజంలో భర్త చనిపోయినప్పుడు, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఒక ఆసరా కోసము, ఒక తోడు కోసము ఒక మహిళ తాపత్రయపడము తప్పు కాదు. కానీ పరాయి మగవాడిని గుడ్డిగా నమ్మకూడదు. మొదట నీ పిల్లల భవిష్యత్తు నీకు ముఖ్యము, నీ సుఖాలు కాదు. అయినా ఉన్న డబ్బులు, నగలు అన్నీ కూడా పరాయి మగవాడి చేతిలో పెట్టి నీ కన్న పిల్లలను దిక్కులేని వాళ్ళని చేస్తారా? వారి భవిష్యత్తు ముఖ్యం కాదా? పిల్లల యొక్క ఆర్థిక అవసరాలు, వాళ్ళ చదువు, వాళ్ళ భవిష్యత్తు అతి ముఖ్యము. ఈ క్షణికమైన స్వల్పమైన సుఖాలు కాదు. అసలు పెళ్ళయ్యి ఇద్దరు పిల్లలు ఉన్నవారిని ఈ మహిళలు ఎలా నమ్ముతారు? నిన్ను పెళ్లి చేసుకుంటాను అనగానే ఎలా గుడ్డిగా నమ్ముతారు? పెళ్ళయ్యి అతనికి ఆల్రెడీ పిల్లలు ఉన్నప్పుడు ఆ వివాహము చట్టవిరుద్ధము కాదా? ఆ పెళ్ళి చెల్లుతుందా? ఆ పెళ్ళి చెల్లుబాటు అవుతుందా? మరి ఈ పాటి అవగాహన చదువుకున్న మహిళలకు ఉండదా? అసలు ఈ పాటి అవగాహన చదువుకున్న వారికి లేదా? అసలు ముందు పిల్లల ఆర్థిక అవసరాలు, ఆ పిల్లల భవిష్యత్తు, వాళ్ళ చదువు అది ముఖ్యము. దాని ముందు ఈ క్షణికమైన సుఖాలు తాత్కాలికమే.
ఇలాంటి సంబంధాలు అన్నీ కూడా ఎప్పటికైనా విషాదంగా ముగిసేవే. అందుకే ఈ లక్ష్మీ ఉదంతం కావచ్చు, ఇంతకుముందు ఇలాంటివి చాలా జరిగాయి. అవి చూసైనా ఇలాంటి మహిళలు కొంచెం జాగ్రత్త పడండి. భర్తను కోల్పోయి పిల్లలు ఉన్నప్పుడు సాధారణంగా ఒక తోడు, ఒక ఆసరా కోరుకోవడము సహజమే. అది ఈ సమాజంలో వారికి రక్షణ కల్పిస్తుంది. కానీ ఆ ఆసరా కోరుకునే వ్యక్తి యొక్క జీవితంలో ఆల్రెడీ వేరే ఏ మహిళ ఉండరాదు. అతను కూడా పెళ్ళై భార్య చనిపోయిన వ్యక్తి కావచ్చు, లేదా పెళ్లి కాకపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళని కానీ తోడు కావాలనుకున్నా వద్దనుకున్నా దీనిలన్నిటికంటే కూడా ముందుగా మీ పిల్లల భవిష్యత్తు ముఖ్యం. కాబట్టి దయచేసి ఎవరైనా మహిళలు ఇలాంటి విషయాల పట్ల చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగేయండి. నా సూచన దయచేసి సహృదయంతో మన్నించండి. నేను వేరే ఏ మహిళను కించపరిచే విధంగా మాట్లాడడం లేదు. ఇలాంటి సంబంధాలు కలుపుకునేటప్పుడు మీ పిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళ భవిష్యత్తు గురించి కాస్తైనా ఆలోచించండి. ఎందుకంటే ఇలాంటి సంబంధాలు ఎల్లకాలము జరగవు, చివరికవి విషాదంగా ముగిసేవే. దయచేసి నా ఈ విన్నపాన్ని మన్నించండి. అందుకోసమే నేను ఇక్కడ వారిది తప్ప, వీళ్ళది తప్ప, కిరణ్ రాయల్ది తప్ప, లక్ష్మీది తప్ప అని తప్పొప్పుల జోలికి పోవడం లేదు. వాళ్ళ మధ్య ఏర్పడిన సంబంధందే తప్పు. ఇక్కడ వాళ్ళు ఎవరికి వారు వాళ్ళ స్వార్థము చూసుకున్నారు, వాళ్ళ అవసరాలు అప్పటికప్పుడు వాళ్ళ అవసరాలకు చూసుకునేసి ఒకరి మీద ఒకరు ఇప్పుడు తీవ్రాతి విమర్శలు చేసుకుంటున్నారు, పేపర్లకు ఎక్కారు. అదే ఇక్కడ జరిగింది. నమస్తే ఫ్రెండ్స్, నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని మీ నుంచి ఆశిస్తున్నాను. ఇలాంటి వీడియోలతో మళ్ళీ మళ్ళీ మీ ముందుకి వస్తాను. Thank you.